సీతా, ద్రౌపది, అనసూయలకు ప్రతీకలైనటువంటి తల్లులు ఇక్కడ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈ భారతదేశం ఇంకా ఇన్ని ఆటుపోట్లని నిలదొక్కుంటోంది అంటే కారణం ఏమిటి అని వివేకానందుడిని అడిగితే ఆయన చెప్పాడు ఒకే ఒక్క మాట, ఈ దేశం ఇంకా ఇలా నిలబడుతోంది అంటే ఈ దేశానికి వెన్నెముకగా ఉన్న కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థకు మూలమ ఎవరయ్యా అంటే ఆ గృహిణి, భారతీయ మహిళ. భారతీయ మహిళ గనుక తాను ఎప్పుడైతే గాడి తప్పుతుందో, ఎప్పుడైతే బ్యూటీ పార్లర్లకు వెళుతుందో, ఎప్పుడైతే సీరియల్స్ ముందు కూర్చుంటుందో, చక్రవాకం, మొగలి రేకులు లాంటి సీరియల్స్ ముందు కూర్చుని తన అస్తిత్వాన్ని మర్చిపోయి పిల్లవాడికి చిన్నప్పటి నుంచి చందమామ రావే జాబిల్లి రావంటే గోరుముద్దలు తినిపిస్తూ ఆ తల్లి ఎప్పుడైతే సీతమ్మ వారి లాలిపాటలు వినిపించడం మానేసిందో, కెవ్వు కేక అని అంటూ ఉంటే పిల్లలు గంతులేస్తూ ఉంటే 6 నెలల పసివాడు కూడా ఆ కెవ్వు కేక అని పెట్టగానే డాన్స్ వేసేస్తున్నాడు. అటువంటి పాటలను పిల్లలకు పరిచయం చేస్తూ ఉంటే ఆ ఏమిటో రియాలిటీ షోస్ అని చెప్పి ఆటా పాటలోకి పసిపిల్లల్ని తీసుకెళ్లి అక్కడ కూర్చున్న జడ్జెస్ అంతా జ్యోతి చిత్ర రాబోయే తరానికి జ్యోతి చిత్రాన్ని పొగుడుతూ ఉంటే ఆ తల్లులు చప్పట్లు కొడుతూ ఉంటే అయ్యో నా తల్లులు ఎటువైపుకు పరిగెత్తుతున్నారు. ఈ భారతీయ మహిళ ఎప్పుడైతే గాడి తప్పుతుందో, ఈ భారతీయ మహిళ ఎప్పుడైతే వెండి తెరకెక్కుతుందో అప్పుడే సభ్య సమాజం పాడవుతుందని చెప్పారు జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. అటువంటి నా భారతీయ మహిళ గాడి తప్పితే ఈ ప్రపంచమే దిక్కులేనిదైపోతుందనే విషయాన్ని మర్చిపోకండమ్మా తల్లులారా. ఈ ప్రపంచాన్ని దిక్కులేని దానిగా మీరు చెయ్యకండమ్మా. శ్రీరాముని దయచేతను నారూడిగ సకల జనులు నౌరాయనగా చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండని చెప్పే తల్లులు twinkle twinkle little star how I wonder what you are అని పిల్లలకి బూటు సాక్స్ వేసి పంపించేస్తూ ఉంటే వాడేదో వచ్చి ఇంగ్లీష్లో ఏదో మాటలు రెయిన్ రెయిన్ గోయవే అని పాడుతూ ఉంటే, బాలవాక్కు బ్రహ్మవాక్కు కదా, వర్షాలు పడకుండా ఉంటే మన పిల్లలు చక్కగా చెప్తున్నారని ఇంగ్లీష్లో మమ్మీ డాడీ అని పిలుస్తూ ఉంటే, మమ్మీ అంటే పీనుగని అర్థం తెలియడం లేదు మీకు, డాడ్ అంటే చచ్చిపోయాడని అర్థం మనకు తెలియడం లేదు. అటువంటి పేర్లతో పిలిపించుకుంటూ ఈ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనం మర్చిపోయి ఎక్కడెక్కడికో పరిగెడుతున్నాం. తల్లులారా లేవండమ్మా, మేలుకొనండి, ఆలోచించండమ్మా, ఆలోచించండి. శివాజీ నా ఇంట్లో కాదు పక్కింట్లో పుట్టాలనుకుంటున్నాం, గాంధీ నా ఇంట్లో కాదు పక్కింట్లో పుట్టాలనుకుంటున్నాం. అలా కాదు, మనం చేసే ప్రతి పూజలో, ప్రతి పనిలో, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు హిందూ జీవన విధానంలో ఎంత అద్భుతాలను మనకు అందించారో ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ నువ్వు షోడశోపచార పూజ చేస్తున్నావు అంటే, చేస్తూ ఉన్నప్పుడు బెల్లు కొట్టి కనుక ఎవరైనా వస్తే, వెంకటేశ్వరరావు గారు మన ఇంటికి వచ్చారు, కాలింగ్ బెల్ కొట్టారు. ఇక్కడ మనం పూజలో కూర్చున్నాం. వెళ్ళి వెంటనే కాలింగ్ బెల్ చూడగానే తలుపు తీస్తాం. వెంకటేశ్వరరావు గారు రండి, ఆవాహయామి, కూర్చోండి. వెంకటేశ్వరరావు గారు కూర్చోండి, ఆసనం సమర్పయామి. వెంకటేశ్వరరావు గారు కాళ్ళు కడుక్కోండి, పాద్యం సమర్పయామి. వెంకటేశ్వరరావు గారు మంచినీళ్లు పుచ్చుకోండి, ఆర్ఘ్యం సమర్పయామి. వెంకటేశ్వరరావు గారు స్నానానికి నీళ్లు పెట్టానండి, స్నానం సమర్పయామి. వెంకటేశ్వరరావు గారు టవల్ కూడా పెట్టానండి బాత్రూంలో, వస్త్రం సమర్పయామి. వెంకటేశ్వరరావు గారు భోజనానికి రండి, నైవేద్యం సమర్పయామి. వెంకటేశ్వరరావు గారు వెళ్ళొస్తానంటే నీరాజనం సమర్పయామి. ఇది సజీవ విగ్రహాలను ఆరాధించడానికి కావలసిన శిక్షణను మనకు అందించారే మన మహర్షులు. ఇంతకంటే సేవ, ఇంతకంటే పరమార్థం ఏ జాతి చెప్పిందో, ఏ మతం చెప్పిందో ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. సజీవ విగ్రహాలను ఆరాధించడం ఈ హిందూ ధర్మానికి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. ఇప్పటికీ మీరు విదేశాలకు వెళ్ళండి, మనం వెళితే ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాలి. అదే మన ఇంటికి వస్తే అయ్యో వచ్చారా అని ఎంగిలి చేయి కడుక్కుని, అయ్యో క్షణంలో వండి పెడతానండి, కూర్చోండి, వెంటనే వండి పెడతానని చెప్పి అప్పటికప్పుడు బంగాళాదుంపలు కోడిగుడ్డు తీసుకొచ్చి వచ్చిన బంధువులందరికీ ఆప్యాయంగా పెట్టే తల్లులు ఈ దేశంలో ఉన్నారు. కానీ మరి ఎక్కడా లేరమ్మా, ఎక్కడా లేరు. అటువంటి మీరు, అటువంటి కుటుంబ వ్యవస్థలో, అటువంటి చక్కని సంస్కార కృణవంతో విశ్వమార్యం ఈ సమస్త సమాజాన్ని కూడా ఆర్యులుగా తీర్చి.